అందరికీ నమస్కారం ఆకలి బాధ ఎలా ఉంటుందో చిన్నప్పుడు అనుభవించాను ఆ ఉద్దేశంతో ఒక నా పుట్టినరోజు సందర్భంగా గత కొంతకాలంగా ఆకలితో ఉన్నవారికి వృద్ధాశ్రయంలో ఉన్నవారికి ఆకలి తీర్చడం అలాగే రోడ్డు పక్కన ఉన్న నిరుపేదలకి ఆకలి తీర్చడం కార్యక్రమం కొనసాగిస్తున్నాను ఈ విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాలు అందరూ కూడా పెళ్లి రోజులకు శుభకార్యాలకు పుట్టినరోజులకు ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క సంస్థ విఎస్ఆర్ సేవస్థ సేవా సంస్థ అందరూ కూడా చేయాలనే ఆలోచనతో ఆకలితో ఉన్నవారికి ఆకలి తీర్చారనే ఆలోచనతో విఎస్ఆర్ సేవా సంస్థ ప్రారంభించడం జరిగింది ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి ఆకలితో ఉన్నవారికి ప్రతి ఒక్కరూ కూడా ఆకలి తీరిస్తారని ఇక విఎస్ఆర్ సేవా సంస్థ ప్రారంభించాము విఎస్ఆర్ సేవా సంస్థ ప్రారంభించి మొదటి సంవత్సరం సందర్భంగా ఒక మొక్క నాటడం జరిగింది వృద్ధాశ్రయంలో అలాగే బల్లదిర లేని పిల్లలకు వృద్ధులకు మ ఉదయం హెల్త్ చెకప్ చేసి టిఫిన్ ఏర్పాటు చేసి స్నాక్స్ ఇవ్వడం జరిగింది మధ్యాహ్నం రోడ్డు పక్కన ఉన్న నిరుపేదలకు భోజనం ఏర్పాటు చేయనుంది నా పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుపుకున్నాను నాకు విసజ్ చేసిన విఎస్ఆర్ సేవా సంస్థ ఫ్యామిలీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీ పుట్టినరోజులకు కేక్ కటింగ్లు అలాగే మందు పార్టీలు కాకుండా ఆకలితో ఉన్నవారికి ప్రతి ఒక్కరు కూడా ఇది ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు చేస్తారని కోరుచున్నాను இமா செட்லத்துக்கு அது வந்து இங்க போலாம் இங்க வந்து இமா மாத்திடலாமா நீங்க போறீங்களா என்ன டைப் பண்ணலாம் அங்க இருந்து செட்டிவேல சொல்லுமா சுத்தறியடா அப்புறம் ஆகுது